అందరికీ నమస్తే అండి. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనము ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందామండి. ఎందుకంటే ఇది చాలామంది నేను విజిట్ వెళ్ళిన చోట అడిగిన ప్రశ్న అండి. గురువు గారు, మనకి ఇంటి పైన వాటర్ ట్యాంక్ పెట్టుకోవాలంటే ఏ స్థానంలో మంచిది? ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తున్నారు, మాకు క్లారిటీ రావడం లేదు, దానికి దీని గురించి ఒక వీడియో చేయండి అని అడిగాడు. కాబట్టి దీన్ని ఈరోజు మనము ఒక వీడియో రూపకంగా అందరికీ తెలియజేద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మనము ఎప్పుడైనా సరే వాటర్ ట్యాంక్ పైన, మిద్ది పైన వాటర్ ట్యాంక్ పెట్టుకోవాలంటే ఏ విధంగా పెట్టుకోవాలి, అలాగే కాంపౌండ్లో వాటర్ ట్యాంక్ పెట్టుకోవాలంటే ఏ స్థానంలో పెట్టుకోవాలి, దీని గురించి మనము ఈరోజు క్లుప్తంగా వివరిస్తాను చూడండి. మనము ఎప్పుడైనా సరే ఇంటి లోపల అంటే కాంపౌండ్ లోపల మనము వాటర్ ట్యాంక్ అంటే సంప్ అంటాము, సంప్ కానీ లేదా వాటర్ ట్యాంక్ ఏదైనా సరే మనం ఇక్కడ పెట్టుకోవాలంటే ఈశాన్యానికే మనం ప్రాధాన్యత ఇస్తాము. ఇక్కడ ఇది ఎనీ ఫేసింగ్, ఎటువంటి రోడ్డుకైనా కానీ మనము ఈశాన్యంలో అంటే ఉచ్చస్థానంలోనే సంప్ వచ్చే విధంగా మనము ప్లాన్ చేసి చేస్తాము. కానీ ఇక్కడ చేసే పొరపాటు ఏం చేస్తున్నారంటే చాలామంది ఈ వాటర్ ట్యాంకులు, ఈ సంపులు ఎలా నిర్మించుకుంటున్నారంటే ఈ భూమి కన్నా హైట్ ఉండే విధంగా చాలా మంది చేస్తున్నారు. అంటే ఇది ఈశాన్యంలో ఇది చాలా తప్పండి, ఇలా చేయకూడదు. సంప్ ఎప్పుడైనా సరే భూమి లెవెల్కి ఉండే విధంగా చూసుకోండి, అంతేగాని హైట్ వచ్చే విధంగా మాత్రం చేయకండి. అలా సంపే కాకుండా ఇంకా కొంతమంది నీటి తొట్లు అలాంటివి ఇక్కడ నిర్మించుకుంటున్నారు. అవి కూడా ఎలా అంటే పూర్తిగా తీసుకుని పోయి ఇక్కడ ఈశాన్యంలో ఒక నీటి తొట్టెని పెట్టేస్తున్నారు. అంటే ఇక్కడ నీళ్లు ఉండాలనే ఉద్దేశంతో నీటి తొట్టెని పెట్టేస్తున్నారు హైట్ గా పెట్టేసి. ఇది చాలా తప్పండి, ఇలా మాత్రం చేయకండి. మీరు ఒకవేళ నీటి తొట్టి పెట్టాలనుకుంటే ఇక్కడ డ్రమ్ కానీ నీటి తొట్టి కానీ ఏదైనా పెట్టాలనుకుంటే ఇక్కడ వాయువ్యంలో పెట్టుకోండి, ఇబ్బంది లేదు. మీరు హైట్ గా వాటర్ ట్యాంక్ ఏదైనా సరే ఇక్కడ పెట్టుకోవచ్చు, వాయువ్యంలో పెట్టుకోండి, చాలా మంచిది. అంతేగాని ఈశాన్యంలో నీళ్లు ఉండాలి కదా అనే ఉద్దేశంతో తీసుకొచ్చే డ్రమ్ములు కానీ తొట్లు కానీ ఇక్కడ మాత్రం పెట్టుకోవద్దండి హైట్ గా. మీరు ఓన్లీ ఇక్కడ సంపుకు మాత్రమే మనము ప్రత్యేక స్థానం ఈశాన్యంలో ఉండాలని చెప్తాం, కానీ మళ్ళీ అనేకంగా డ్రమ్ములు తొట్లు మాత్రం ఇక్కడ పెట్టుకోవద్దండి కాంపౌండ్లో అయితే ఈ విధంగా. ఇంకోటి, ఇంటి పైన మనము వాటర్ ట్యాంక్ పెట్టుకోవాలంటే మాత్రము ఫస్ట్ ప్రియారిటీ మనము పడమర, ఇక్కడ పడమర స్థానంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. అంటే వాయువ్యం నుంచి ఈ పడమర గోడకు ఎక్కడైనా సరే మనము వాటర్ ట్యాంక్ పెట్టుకోవచ్చు. అలాగే ఈ దక్షిణానికి వస్తే దక్షిణ మధ్యస్థానం నుంచి, అంటే ఇక్కడ ఆగ్నేయం వైపు పోకుండా దక్షిణ మధ్యస్థానం నుంచి ఈ నైరుతి వైపు ఇక్కడ ఎక్కడైనా సరే మనం వాటర్ ట్యాంకులు నిర్మించుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. అంతేగాని ఇక్కడ దక్షిణ ఆగ్నేయంలో పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇది చాలా తప్పు, ఇక్కడ మాత్రం పెట్టకండి. అలాగే వాయువ్యం కాకుండా ఉత్తర స్థానంలో కూడా ఇక్కడ పెట్టిన వాళ్ళు ఉన్నారండి. ఇది చాలా తప్పు ఇది. కాబట్టి ఇక్కడ నుంచి అంటే మనము వాయువ్యం నుంచి ఈ పడమర, పడమర నైరుతి, దక్షిణ, దక్షిణ మధ్యస్థానం వరకు ఇక్కడ ఎక్కడైనా వాటర్ ట్యాంకులు పెట్టుకోండి, 100% మనకి రిజల్ట్ ఉంటుంది, వాస్తు కూడా ఉంటుంది. కాబట్టి ఇది అందరూ బాగా తెలుసుకోండి, ఎందుకంటే చాలా మంది తెలియక ఎక్కడెక్కడో పెట్టేస్తున్నారు. ఇంకొకటి ఏం చేస్తున్నారంటే పొరపాటు, ఈ వాటర్ ట్యాంక్ పైన మిద్ది పైన పెట్టేటప్పుడు తీసుకొచ్చి ఈ కార్నర్ లో పెట్టేస్తున్నారండి. పూర్తిగా నైరుతి కార్నర్ లో ఇక్కడ తూకం ఉండాలి, హైట్ ఎక్కువగా ఉండాలనే ఉద్దేశంతో తీసుకొచ్చి పూర్తిగా నైరుతి కార్నర్ లో పెట్టేస్తున్నారండి. ఇది చాలా తప్పు, ఇక్కడ మాత్రం పెట్టకండి. వాటర్ ట్యాంక్ పెడితే చుట్టూ మనిషి తిరిగే విధంగా ఉండాలండి, అలా మాత్రమే వాటర్ ట్యాంక్ పెట్టుకోండి. ఈ పడమర స్థానంలో కానీ, వాయువ్య స్థానంలో కానీ, దక్షిణ స్థానంలో కానీ ఇక్కడ ఎక్కడైనా సరే మనిషి తిరిగే విధంగా మాత్రమే వాటర్ ట్యాంక్ ఉండాలి. కాబట్టి ఇట్లా తెచ్చి కార్నర్కి మాత్రం పెట్టకండి, దీని నుంచి కొన్ని దోషాలు మనకి వస్తాయి, తెలియదు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే మీరు ఈ నైరుతి స్థానంలో వాటర్ ట్యాంక్ పెట్టుకునేటప్పుడు ఒకవేళ మీకు హైట్ గా ఉండాలనిపిస్తే ఒక స్టాండ్ చేయించుకొని స్టాండ్ పైన ఈ పైన సింటెక్స్ పెట్టుకోండి, వాటర్ ట్యాంక్ పెట్టుకోండి, బాగుంటుంది. అంటే మీకు హైట్ కి ఉంటుంది, తర్వాత వెయిట్ పరంగా అన్ని విధాలా మనకి వాస్తుకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పైన పెట్టుకోండి. మీకు కుదిరితే స్టాండ్ చేయించుకోండి, లేదంటే మామూలుగా కింద అయినా ఒక 4 ఇంచుల బెడ్ వేసుకొని ఆ బెడ్ మీద కానీ పెట్టుకోవచ్చు అండి, ఇది బాగుంటుంది. లేదు మాకు హైటే ఉండాలంటున్నారంటే ఖచ్చితంగా మీరు స్టాండ్ చేయించుకోండి. ఇది ఎంత హైట్ అయినా పెట్టుకోవచ్చు, దీనికి లిమిట్ లేదు. కాబట్టి మీకు వాటర్ ట్యాంక్ నిలబడేంత హైట్ లో ఎక్కడైనా పెట్టించుకోండి, ఇబ్బంది లేదు. ఈ విధంగా చేసుకోండి, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ మాత్రం వాటర్ ట్యాంకులు పెట్టి మీరు లేనిపోని సమస్యలు కొని తెచ్చుకోవద్దని నేను అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. Thank you. Me Jagadeesh.